దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు చాలామంది ఆర్భాటంతో సంతోషంగా గంతులేస్తూ, అంటే అరుస్తూ ఈ న్యూ ఇయర్ వేడుకలను చేస్తున్నారు. కొన్ని ఇళ్లల్లో దుఃఖకరమైన పరిస్థితులు, కొన్ని ఇళ్లల్లో సంతోషకరమైన పరిస్థితులు, కొన్ని ఇళ్లల్లో లేమి, కొన్ని ఇళ్లల్లో ఉన్నా కానీ ఈ న్యూ ఇయర్ని జరుపుకునే పరిస్థితులు వారికి లేవు. అందుకే అంటాడు, count your blessings. We have to count our blessings. How can we count? చచ్చిపోయిన వాళ్ళు ఎలా కౌంట్ చేసుకుంటారండి వారి ఇంటిలో ఉన్నవారు అంటే, దేవుడు పిలుపు అందుకుని వెళ్ళినటువంటి వారు, వారు పరదైసులో ఉన్నటువంటి వారు, దేవునితో ఉండబోయేటువంటి వారు. అది కూడా ఒక బ్లెస్సింగ్ అని మనం ఎంచుకోవాలి. నీ దుఃఖ దినములు సమాప్తమైనవి, సంతోష వస్త్రాన్ని దేవుడు దయచేస్తున్నాడు. అందుకే భక్తుడైన దావీదు అంటాడు 103వ కీర్తన 2వ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అంటాడు. మరిచేవాడు కృతజ్ఞుడు. వాటిని గుర్తుపెట్టుకొని దేవా నీవు చేసిన మేలకై నీకు వందనాలు, అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, నీకు నాకు మేలుకరమైంది దేవుడు చేకూరుస్తున్నాడు. అందుకే we have to give thanks to the Lord. Why? Because He sustained, He led our lives in pastures, rivers, streams. There are some troubles in our life, but God has blessed us. God has led us. Thy faithfulness. బా, ఎంత కృప కలిగిన తండ్రి. నా తల్లి, నేను అమెరికాలో ఉన్నప్పుడు షేర్డ్ మీ, నేను దూరంలో ఉన్నా కానీ the trouble I don't know about situation in India, but I given thanks to the Lord for blessing my parent. America దేశం చూడాలంటే చాలా కష్టం. కాన్సులేట్కి పోవాలా, అక్కడ అయిపోతుంది. తర్వాత బోర్డ్ ఆఫ్ ఎంట్రీలో అడుగుతారు, ఎందుకు వస్తున్నావు బిడ్డ, నువ్వు దేనికి వస్తున్నావు అని. అక్కడ కరెక్ట్ ఆన్సర్ చెప్పలేదనుకో, రిటర్న్ టికెట్ ఇమీడియట్గా ఎక్కించి పంపిస్తారు. ఆంటీ కరెక్టనా? దేవుడు మన కుటుంబంలో చేసిన బ్లెస్. ఎఫ్ఎం వింటా ఉన్నాను క్రిస్మస్కి ముందు, శాంటా సాంగ్స్ అంట, శాంటా జింగిల్ జింగిల్ అంట. మీరు ఏ పాట అయితే అడిగితే ఆ శాంటా జింగిల్ జింగిల్ పాడిపిస్తుంది అన్నారు. శాంటా ఎవరు తీసుకొచ్చారు? కానీ శాంటా ఏం రిప్రజెంట్ చేస్తున్నాడు? లేని వాడిని దర్శిస్తున్నాడు, అవి ఇస్తున్నాడు. కానీ లోకం శాంటాను కూడా వారి వైపు మలుచుకుంది. నీకు చేసిన మేలును గుర్తు తెచ్చుకోవా? ఈ పాస్ట్ 2023 ఎలా ఉంది మన జీవితాలలో? జీవిత బ్రతుకులో దుఃఖకరమైన పరిస్థితులు, నేను ఏడ్చిన రోజులు ఉన్నాయి, సంతోషంగా ఉన్న రోజులు ఉన్నాయి, దేవునికి స్తుతులు చెల్లించిన రోజులు ఉన్నాయి. ఇచ్చిన ఈ జీవితాన్ని బట్టి దేవానికి వందనాలు. This is time to give thanks to the Lord. Why? Because He had protected us. యెహోషువ అంటాడు 24 అధ్యాయంలో, మీరు ఎవరినైతే సేవిస్తారో నాకు అవసరం లేదు, మీరు ఏ దేవతలనైతే సేవించుకుంటారో నాకు అనవసరం. నేను నా ఇంటి వారు, హోల్ ఫ్యామిలీ, నేను, not only me, whole family. Srinivas గారు, మిస్సెస్ శ్రీనివాస్ గారు, వారితో పాటు వారి తమ్ముడు కుటుంబం కూడా యాడ్ చేయబడటం ఎంత కృపగలిగిన ఆశీర్వాదం కదా. దేవుడు సంతోషకరమైన వేళ ఏంటి తెలుసా? ఒక్కడే కాదు, యెహోషువ డిక్లేర్ చేస్తున్నాడు. He's declaring the commitment he had decided in his life. Not only me, my whole family. You're also whole family, Calvary Baptist Church, whole family. నేనును నా ఇంటి వారును మనమందరము యెహోవాను సేవిస్తాం. The commitment which he have to do in this past year, we have to follow in the new year also. ఈ కొత్త సంవత్సరంలో నేను వర్షిప్ చేయాలనుకున్నా, ఎందుకు తెలుసా? If you give first hour, first minute to the God, God will definitely bless us. Even it comes to death also, that's a blessing. That's a blessing. ఈరోజు నేను బతుకున్నాను, ఈ నూతన సంవత్సరంలో చచ్చిపోతే
I don't know. God knows each and every person personally. If He visits us, definitely we have to surrender. We have to commit to the Lord. We have to commit to the Lord. పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఎవరు పంపించాడు దేవుడు? మోషేకు ప్రమాణం చేశాడు, నీకు ఇస్తా, నేను చూపిస్తాను. కానీ ఆయనకు దొరకలేదు. యెహోషువ కాలేబులకు ఇచ్చాడు. అలాంటి కృపనిస్తాను అంటున్నాడు ఈ నూతన సంవత్సరంలో. అలాంటి కృపను మనకు అనుగ్రహిస్తానన్నాడు. ఆ కృపను పొందుకోవడానికి యెహోషువ డిక్లేర్ చేసినట్లు, I and my family, నేను నా కుటుంబంలో ఉన్న నా కుమారులు ఇరువురు, నా భార్య, మేమందరము ఎవరిని సేవిస్తాం? దేవుని సేవిస్తాం. Wish you happy new year.